నమస్తే మేడం. అమ్మా, కూర్చో. ఏంటమ్మా, నీ ప్రాబ్లం ఏంటి? కండ్లు కనబడుతులేవు మేడం.
Oh.
మరి ఎక్కడ చూపెట్టుకోలే?
Yes.
చూపెట్టుకున్నాను మేడం. doctor, వేరే doctor దగ్గర చూపెట్టుకున్నా, అయినా కనబడతలేదు.
Oh my God.
మందులు కూడా వాడినా.
Wow!
చిట్టీలు ఏమైనా ఉన్నాయా నీవి? చిట్టి చూపెట్టు. ఇదిగో మేడం చిట్టి. ఓ. ఓకే. ఎప్పటి నుంచి కనబడతలేవు కళ్ళు? అంటే ఏ టైం నుంచి ఏ టైం వరకు, అట్లా టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కనబడతలేవు కళ్ళు? ఎప్పటి నుంచి అంటే రాత్రి పండుకొని నిద్రపోయినప్పటి నుంచి పొద్దున మళ్ళీ లేచే వరకు కనబడతలేదు మేడం.